తెలుగుదేశం పార్టీ అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి వాళ్ళు ఎప్పుడు పోరాటం చేయలేదు. ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తించుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో కరోనా సమయంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైతేనేమి మేము అందించిన సేవలు, మేము అందించిన ఎవరు అందించలేదు. ఆనాడు తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్ళకే పరిమితం తప్పితే వాళ్ళు ఎన్నో చేసింది లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు కరోనా సమయంలో ప్రజలకు సేవలు అందించారని చెప్పేసి ఒక విషయాన్ని మీరు గుర్తించుకోండి. అంతేకాదు, భారతదేశం మొత్తము ఆనాడు లాక్డౌన్ ఎత్తివేస్తే ఎప్పుడున్నా ఎప్పుడున్నా ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఇక్కడ లాక్డౌన్ ఆనాటికి మూడు రోజులు అయితే కానీ వాళ్ళు ప్రశ్నించలేదు. మేము ప్రశ్నించామని చెప్పేసి విషయాన్ని మీరందరూ గుర్తు గుర్తించుకోండి. అంతేకాదు, ఈ కోట నడిబొడ్డులో డాక్టర్ కోట స్థలము ఈ రోజు ఒక అడుగు స్థలం పదహైదు వేల రూపాయలు ఉంటే అసలు అది కబ్జాకు గురైతే ఆ కబ్జాకు గురి కాకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ స్థలాన్ని రక్షించారు.
ఇస్తే ఏం చేశారు? రాష్ట్రాన్ని అధోగతి చేశారు. మీరు ఆలోచించండి. ఈ రోజు ఐదు వేలు పదివేలు పదిహేను వేలు తీసుకొని మనం ఇంతట్లో సరిపెద్దామా, లేదా మనము భవిష్యత్తు బాగుపడాలా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలా? ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు ఒక కుటుంబ భారం మనకు ఒక కుటుంబానికి పదివేల రూపాయలు అవుతున్నది, సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు అవుతున్నది. సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు మనం కడుతున్నాం. మనకు ఇస్తున్నది ఎంత? పదహైదు వేలు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ రోజు పెట్రోల్ పెరిగినది, డీజిల్ పెరిగినది, నిత్యావసర వస్తువులు పెరిగినది. ఇది ఆలోచిస్తున్నారా? ఈ రోజు మీరు ఈ ప్రభుత్వాన్ని మనం ఆలోచించాం, ఒక్కసారి ఇవ్వండి అన్నారు. ఒక్కసారి ఎంతో బలంతో అందరూ నూట యాభై మూడు మందిని గెలిపించినాం. ఒక్క అసెంబ్లీలో ఏమైనా చేసినారా? ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఏమైనా మన నియోజకవర్గ సమస్యలు అడిగినారా? అవన్నీ కూడా లేదు. ఈ రోజు మీరు ఆలోచించండి. ఈ రోజు భవిష్యత్తు కావాలంటే మన కాంగ్రెస్ పార్టీ వేయాలి. రైతులకు రెండు లక్షల రూపాయలు ప్రకటించినది. రైతులకు రెండు లక్షల రూపాయలు ఏం చేశాడు ఎమ్మెల్యే? మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే డబ్బు లేదు, అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఏ డబ్బు ఎలా పోతున్నదో ఎవరికీ అర్థం కావడం లేదు. మీరు పదిహేను వేలు పదివేలకు ఆశపడకుండా మనకు ప్రత్యేక హోదా కావాలి, మన బిడ్డల భవిష్యత్తు కావాలి, మన రాష్ట్రం అభివృద్ధి కావాలి. ముఖ్యంగా ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించి హస్తం గుర్తుకు వేయండి, మనకు ప్రత్యేక హోదా వస్తుంది. మీరు ఐదు వేలు రెండు వేలు తీసుకొని జేబులో పెట్టుకొని మీరు మీ అమూల్యమైన ఓటుని హస్తం గుర్తుకు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని.
ఓ పది నిమిషాలమ్మా. అమ్మా ఆఫ్ చేయాలమ్మా, మా కోలాట ఆపల్లా. అమ్మా మీరు రండి, ఒక పది నిమిషాలు రండి, డ్రమ్స్ అంతా రావాల, అందరూ రండి అమ్మా.
అమ్మా మీరందరూ ఇప్పుడు చాలా ఆలోచనతోటి వినాల నేను చెప్పేది. అందరూ చాలా ఆలోచనతోటి వినాల. నేను చెప్పే ప్రతి ఒక్క వర్డు మీరందరూ వినాల్సిన పరిస్థితి ఉంది. వీకోట ప్రజలందరూ ఎవరెవరైతే ఉన్నారో ప్రతి మనిషి, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఈ మాటను అబ్జర్వ్ చేయాల. అమ్మా మీరు కదా తల్లి ప్రశాంతంగా మీరు వినల్లా, మీరందరూ వినాల నేను మాట్లాడేది. అమ్మా ఈరోజు మన ఐదేళ్లకి సరిపడేంత, మన ఐదేండ్లు సుఖంగా సంతోషంగా బిడ్డలను చదివి చదివించుకునేదానికి, అదేవిధంగా స్కూళ్ళకు పంపించి హాస్పిటల్ ఖర్చులకి ఈ ఐదేళ్లకు సరిపోయేంత దుడ్డు ఈ రోజు ఎమ్మెల్యేలు ఇద్దరు పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ వీకోట మండలంలో స్టార్ట్ అయినాయి, అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి. ఏదో మూడు వందలు ఐదు వందలతో సరిపెట్టుకుంటా ఉండ్రి. ఈ రోజు నేను వచ్చే కొందరికి ఇద్దరు ఎమ్మెల్యేలకి తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. ఇద్దరికి తలకాయ నొప్పి స్టార్ట్ అయ్యి ఇదేమరైనా ఐదు వందలతో మూడు వందలతో కొనేద్దాం అనుకుంటుమే, ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే గానీ గెలిచే పరిస్థితి లేదే అని చెప్పి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అని అంటా ఉన్నారు. ఆల్రెడీ వీకోటలో ప్రతి ఇంటి ముందర అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలమ్మా మీ ఊర్లో వస్తుందమ్మా ప్రోగ్రాముకు పోవద్దు. ఎక్కడ చూడు వీకోటాను, ఎక్కడ చూడు రెండు వేలు రెండు వేలు రెండు వేలు, అమ్మా మీకు రెండు వేలు వస్తా ఉందమ్మా పార్టీల నుండి. ఐదేళ్ళు చల్లగా బతకచ్చు, ఐదేళ్ళు మీ బిడ్డలు చదివించుకోవచ్చు ఈ రెండు వేలతో. ఈ రెండు వేలతో హాస్పిటల్ కూడా పోవచ్చు, ఇంకా ఏమన్నా అంటే ఓం శక్తి గుళ్ళు కూడా ఈ రెండు వేలతో పోవచ్చు రావచ్చు. ఐదేళ్ళు మీరు చల్లగా బతకచ్చమ్మా రెండు వేలతో, హ్యాపీగా ఉండండి అమ్మా. మనం మామూలుగా ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది. ఈసారి ఐదు వందలు జాస్తి ఇస్తే వాళ్ళకి ఓటేద్దాం, రెండు వేలు ఇస్తే ఒకసారి ఆలోచన చేద్దాం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటేద్దామమ్మా. అవునా కదా? కాదా? అవునా కాదా? ఇంకేమి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకైనా మనం ఓటు వేయాల్సిందే. కాబట్టి తప్పకుండా అమ్మా రెండు వేల రూపాయలకి రెండు ఏడాదులు ఐదు ఏడాదులు రెండు వేలతో బతికేగలుగుతుందా? బతికేగలలేదా? రెండు వేలతో ఐదు సంవత్సరాలు బతికేగలలేదమ్మా? రెండు వేల రూపాయలు ఇప్పుడు వాయినా రెండు వేల ఐదు వందలు, వీణ ఆయన రెండు వేలు, వీణ రెండు వేల ఐదు, ఆయన మూడు వేలు, ఒకరికి మించి ఒకరు పంచుతా ఉన్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు. అయితే బతికే కాదా మనము?
అట్లయితే మనము ఈసారి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే ఐదేళ్ళు మనం బతికే కావాలా? ఈ రెండు వేలు పంచే వాళ్ళకి మనం ఓటేయమా? అవునా? రెండు వేల రూపాయలు పంచితే ఓటేయరా ఈసారి? రెండు వేలకి ఐదు ఐదేళ్ళు బతికే కావాలా? అవునమ్మా? అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను చూడమ్మా, నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి మహిళ కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడేది గ్యారంటీ. ఎందుకు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. నరేంద్ర మోడీ గారు గద్దె దిగి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది, ప్రతి నెల నెల మీ అకౌంట్ లో పడుతుంది. అమ్మా, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలతో ప్రతి నెల ఏమైనా కుటుంబాన్ని సమాలించుకోవచ్చా? ఓ పర్వాలేదు, సమాలించవచ్చా? అట్లయితే నెలకి ఎనిమిది వేలు అన్నా ఇవాళ ఐదు సంవత్సరాలకి రెండు వేలు చాలదా? అవునమ్మా? అయితే ఆ రెండు వేలతో మనం బోర్లు వేపించుకునే కయ్యాలా, ఇంటికి కుళాయి వేపించుకునే కయ్యాలా, రోడ్లు వేపించుకునే కయ్యాలా రెండు వేలతో? ఓ కనీసం బాత్రూంలో నీళ్లు రెండు బకెట్లు కూడా రావు. అవునా కదమ్మా? ఐదేళ్ళు ఒక్కొక్కన్నా వస్తుందా? ఐదేళ్ళు ఒక్కొక్కన్నా వస్తుందమ్మా రెండు వేలు రాదా? పోతే పని బీడీ కట్ట కూడా రాదు. అవునా లేదా? అబ్బా, ఇన్ని ఏళ్ళకి బాగా ఆలోచన చేస్తా ఉన్నారమ్మా. మీకు కూడా తెలివి తెలివి తేడా దేవుడు ఇచ్చి ఇన్ని ఏళ్ళకి ఆలోచన చేస్తున్నారు పలమనేరులో. అమ్మా అమ్మా, ఈసారి ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు వేలు పెంచినా గెలిచేది కాంగ్రెస్, మూడు వేలు పెంచినా గెలిచేది కాంగ్రెస్, ఐదు వేలు పెంచినా గెలిచేది కాంగ్రెస్. అమ్మా, అందరూ ఒకసారి ఇక్కడ ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారో దయచేస్తే ఒకే ఒకసారి చేయొద్దమ్మా. అన్నా ఒక్కసారి ఒక్కసారి అన్నా దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళంతా చేయొద్దన్నా. ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారు? కాంగ్రెస్ ఓటేస్తారా? రెండు వేల ముఖం చూడరా, కాంగ్రెస్ ఓటేస్తారా? అవునమ్మా. అమ్మా, ఈ రోజు చెప్తాను వినుకోండి తల్లి, మన పలమనేరుకు మంచి రోజులు వచ్చినాయి. రెండు వేల రూపాయలు అందరూ తీసి పెట్టుకోండి, ఏమన్నా తీసుకోకుండా పోయారు. రెండున్నర వేలు ఇచ్చినా తీసుకోండి అమ్మా.
నా గురించే మీకు రెండు వేలు వస్తాను, లేకపోతే ఐదు వందలతో లాస్ట్ టైం ఐదు వందలే కదా. ఈసారి వీడు ఐదు వేలు కూడా పనిచేస్తాడేమో డౌట్ ఉంది ఎమ్మెల్యేలకి, అర్థమైందా లేదా? నేను అన్నంత పని చేస్తాననేది వాళ్ళకి తెలుసు. అందుకే అమ్మా ఈ రోజు దయచేసి రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ వీకోటాలో పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ అంత ఓపెన్ స్టేట్మెంట్ అమ్మా, అందరికీ తెలిసిందే విషయం. ఏమైనా తెలియదు? అబద్ధమా? అబద్ధమమ్మా?
లేదు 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 లేదు.
ఈ రోజు రాత్రి అందరూ డబ్బులు తీసుకోండా, ఓటు దానికి వేస్తారమ్మా,
జై జై కాంగ్రెస్ కాంగ్రెస్
ఓటు దానికి వేస్తారు. ఎందుకు తెలిసినా వాళ్ళు ఇచ్చిన రెండు వేలు తీసుకొని మనం ఓటు వేయాలనేసి రూల్ ఏమి అగ్రిమెంట్ ఏం రాసుకోరా, అవునా కదా?
ఆ కాంగ్రెస్ అవుతుంది.
ఏమంటే వాళ్ళు ఇచ్చే డబ్బుకి మనం పోయి ఇంటి గుమ్మం దగ్గర చేయి చాపలా, చేయి చాపుతున్నా ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి అయ్యా రెండు వేలు నేను ఓటు వేస్తాను, ఎవరిని అడిగినారమ్మా?
లేదు, ఎవరు లేవు.
ఎవరిని అడిగినారా? ఎవరు అడగరా. వాళ్ళు మన ఇంటి గుమ్మం దగ్గరికి వస్తున్నారు, దుడ్డు తీసుకోకపోతే మొహమాటము, మళ్ళీ అది నిష్ఠూరం మనకి, అవునా కదా?
అవుతుంది.
డబ్బులంతా తీసుకోండి అమ్మా, ఎమ్మెల్యేలు పంచే దుడ్లు తీసుకోండి, కానీ ఓటు కాంగ్రెస్ అయిందమ్మా, ఓటు చేకూర్చుకోండి అమ్మా తప్పకుండా తల్లి.
కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ చేకూర్చు.
అమ్మా ఈరోజు పలమనేరులో ఏ మహిళ అయితే ఇల్లు లేకన్నా ఉందో, ఒక్క మహిళ కూడా ఇల్లు లేకన్నా ఉండే మహిళ ఉండగలిగిన ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు. తప్పకుండా రాష్ట్రంలో గొప్ప మెజార్టీతో పలమనేరు నియోజకవర్గం గెలుస్తా ఉందమ్మా. అమ్మా మీకందరికీ పలమనేరులో కాంగ్రెస్ వచ్చిన తక్షణమే నీళ్లు కిస్తీలు కట్టాల్సిన అవసరంలా. వీకోటలో ఎవరున్న నీళ్లకు దుడ్లు కడతా ఉంటే నీళ్లకి కిస్తీలు కట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకొక మూడు రోజుల్లో అధికారంలోకి వస్తా ఉంది. ఏ నీళ్ళకి కిస్తీలతో ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేట్లుగా నేను చూసుకుంటాను తల్లి, మీకు వాటర్ వచ్చేట్లుగా నేను చూసుకుంటా, సరేనమ్మా? కాబట్టి తప్పకుండా కాలావకాశం తక్కువ ఉంది కాబట్టి మనమందరం ఒకసారి ర్యాలీగా పోయి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాము. అమ్మా సాయంకాలం మరవద్దండమ్మా, సాయంకాలం ఇంటికి దుడ్లు వస్తా ఉంది, వద్దనొద్దండి, తీసుకోండి, కానీ ఓటు కాంగ్రెస్ పార్టీకి అయిందమ్మా.
ఆ సరితమే.
అప్పుడు మన బిడ్డల జీవితాలు బాగుపడతాయమ్మా. రెండు వేలకి మన బిడ్డ జీవితాలంతా నాశనం చేయలేదు. ప్రతి నెల ఎనిమిది వేలు రావాలా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలా. ఈ ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయాలా, చెయ్యి గుర్తుకు ఓటేయాలా. సరే తల్లి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీరందరూ అక్కడే ఉండండి అమ్మా, వస్తాండా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండమ్మా, కానీ ఓటు కాంగ్రెస్ కి తల్లి. డబ్బులు ఇచ్చే రాత్రి వస్తాయి రెండు వేలు నా గురించి, నీకు ఐదు వందలు వస్తాయంట, కానీ నా గురించి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు వస్తాయి. ఐదు వందల రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు వస్తుంది మీకు. దయచేసి ఈ రెండు వేల రూపాయలు తీసుకొని మీరందరూ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయండి. రెండు వేల నాలుగు వందల కోట్లు నేను అభివృద్ధి చేసి చూపిస్తా. రెండు వేల నాలుగు వందల కోట్లు మీ పింఛన్లకి అభివృద్ధి చేస్తా, సరేనమ్మా?
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
అఖండ మెజార్టీతో గెలిపించాలని మన మన ప్రజలకు, మన గ్రామాల ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున
డప్పు కళాకారులు, డప్పు కళాకారులు కొంచెం ఉండాలి. డప్పులు తమ్ముళ్ళు, డప్పులు తమ్ముళ్ళు, డప్పులు తమ్ముళ్ళు కొంచెం
నీ చూపుడు
చెప్పినాను. అందరూ ఊర్లో డబ్బులు పంచుతూ ఉన్నారు. అది ఐదు వందల, వెయ్యి, రెండు వేల, మూడు వేల. ఈరోజు రాత్రి అందరూ డబ్బులంతా తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసేదానికి సిద్ధమైపోండి. ఈరోజు రెండు వేలతో వీళ్ళు కొనేదానికి కుదరదు, రెండు వేల ఐదు వందలతో కొనేదానికి కుదరదు. అది ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు నన్ను చూసి పెంచినారు మనోళ్ళు. ఐదు వందలతో కొనేద్దామనుకున్నారు. ఈసారి నల్లగొట్లపల్లి శివశంకర్ వచ్చినాడు, రెండు వేలతో జనాలతో కొనేకయ్యలేదు, రెండు వేల ఐదు వందలకి జనాలను కొనేకయ్యలేదు. ఈ నల్లగొట్లపల్లి శివశంకర్ అన్నంత పని చేస్తాడని ఇప్పుడు ఏమేమి పంచుతారో పంచలేని చెప్పి గమ్మునుండా. ఎందుకంటే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సిపిఎం, జై సిపిఎం, జై సిపిఐ. తప్పకుండా.